Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
వైయస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్లో నిర్వహించి వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గత వైసీపీ ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని పాట పాడుతుంది. మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అంటూ ఏడాదిగా రాగాలు తీస్తూనే ఉంది. కొందరిని అరెస్టు చేసింది. తాజాగా అప్పటి సీఎం ముఖ్య కార్యదర్శి ధనుంజయ రెడ్డి, ఓఎండి కృష్ణమోహన్ రెడ్డిలను కేసులో ఇరికించారు. వీరు ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ కేవలం కక్షపూరిత చర్యలలో భాగంగా కేసు నమోదు చేసి రిమాండ్కు పంపారు. మద్యం పాలసీలకు సంబంధించి జరిగిన అవినీతి అక్రమాలు ఏంటి? మూడు వేల ఐదు వందల కోట్లు ఎలా దండుకున్నారు? ఎవరు దండుకున్నారు? ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్టు చేయడానికి ఉన్న సాక్ష్యాలు ఏమిటి అన్న దాంట్లో స్పష్టత లేదు. ఏపీ బ్రేవరేజెస్లో పనిచేస్తున్న చిన్న ఉద్యోగి సత్యప్రసాద్ను బెదిరించి వారికి అనుకూలంగా స్టేట్మెంట్లు ఇప్పించుకున్నారు. కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న అనుష అనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగితో కావలసిన స్టేట్మెంట్ తీసుకున్నారు. కావలసిన పేరు చెప్పించుకొని నిర్ణయం చేసే అధికారం లేని వారందరినీ ఈ కేసులో ముద్దాయిలు చేసి ఈరోజు కేసులో ఇరికించారు. ఇది కక్ష సాధింపు చర్య. ప్రభుత్వ ఉద్యోగులను తప్పుడు కేసులలో అరెస్టు చేసి నెలలు తరబడి రిమాండ్లో పెడితే వచ్చే రోజులలో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏ రాష్ట్రంలోనూ పనిచేస్తారా? ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఐఏఎస్లు, శాంతి భద్రతల కోసం ఐపీఎస్లు వారు ధైర్యంగా ఏ నిర్ణయమైనా తీసుకోగలుగుతారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన ఉద్యోగులను ఈ ప్రభుత్వంలో హెరాస్మెంట్ చేస్తున్నారు. రేపు తిరిగి జగన్ అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలు దిగితే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? ఐఏఎస్లు, ఐపీఎస్లు జైళ్లకు వెళ్ళవలసినదేనా? అలాంటప్పుడు అభివృద్ధి కోసం ఏ నిర్ణయం పైన అయినా ఆ అధికారులు ధైర్యంగా సంతకం పెడతారా? అసలు ఈ మద్యం వ్యవహారంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు విచిత్రంగా ఉన్నాయి. అన్ని రకాల బ్రాండ్లు అమ్మలేదు, మీకు నచ్చిన బ్రాండ్లను అమ్మారు అని ఏ డిస్టిలరీలు అయితే కమిషన్లు వస్తాయో ఆ డిస్టిలరీల బ్రాండ్లను మాత్రమే కొనుగోలు చేశారు, కమిషన్ల రూపంలో దండుకున్నారు అని అభియోగం. మద్యం కొనుగోలు వ్యవహారంలో బాధ్యులు ఎవరు? నిర్ణయాధికారం తీసుకునే వారు కాకుండా సంబంధం లేని వారికి కేసులు లో పెడుతున్నారు. రాజ్ కసిరెడ్డి మొదలుకొని చివరి వరకు ఎవరితో ముగించాలనుకుంటున్నారు? ఈ వ్యవహారం మొత్తం కక్షపూరితంగా సాగుతుంది. చంద్రబాబు చెప్పిన మాటలు అత్త కోడలికి సుద్దులు చెప్పి ఆ మరుసటి రోజే తప్పినట్లుంది. ఎన్నికల ముందు నాణ్యమైన మద్యం తక్కువ ధరలకే ఇస్తానని చెప్పావు, ఇప్పుడు అది అమలు కావడం లేదు. మద్యం ప్రియుల ఓట్లు దండుకునేందుకు కల్లిబొల్లి మాటలు చెప్పావు, మాట తప్పావు. చీప్ లిక్కర్ అరవై శాతం వినియోగిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నూట నలభై రూపాయలకు అమ్మితే కూటమి ప్రభుత్వం నూట ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు. వైట్ హాల్ లిక్కర్ గతంలో నూట యాభై రూపాయలు అమ్మితే నూట అరవై రూపాయలకు అమ్ముతున్నారు. చంద్రబాబు భాషలో ఇది తగ్గింపంటారా? కింగ్స్వెల్ ఆఫీసర్ చాయిస్ బ్రాండ్ను నూట యాభై రూపాయలకు గతంలో అమ్మితే ఇప్పుడు నూట అరవై రూపాయలకు అమ్ముతున్నారు. కైరాన్, మార్ఫేయస్ లాంటి బ్రాండ్లకు గత రేట్లకు ఇప్పుడు పది రూపాయలు వ్యత్యాసం తప్ప ఎక్కడా తగ్గలేదు. బీర్ల అమ్మకాలలో కూడా గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి పెద్ద తేడా లేదు. అన్ని బ్రాండ్లు అమ్మలేదు అని ఆరోపణలు పరిశీలిస్తే మూడు బ్రాండ్లు మద్యం మాత్రం అమ్మలేదు. ఆనాడు సక్రమంగా సరఫరా కాకపోవడం వల్ల అమ్మకాలు లేకపోయారు. ఉదయం దొరికిన బ్రాండ్ మధ్యాహ్నం లేదని మద్యం ప్రియులను రెచ్చగొట్టి ఓట్లు దండుకున్నారు. కొన్ని చీప్ లిక్కర్ల మద్యం బ్రాండ్లను రెగ్యులర్గా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. రోజుకో రకం బ్రాండ్ మద్యాన్ని అమ్ముతున్నారు. నాణ్యత లేని మద్యాన్ని విక్రయించారని జగన్ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం విక్రయిస్తున్న మద్యం బ్రాండ్లని గతంలో ఏ డిస్టిలరీలో తయారయ్యాయో ఇప్పుడు కూడా వారు సరఫరా చేస్తున్నారు. జగన్ అమ్మినప్పుడు మాత్రం ఈ మద్యం విషం, చంద్రబాబు అమ్మితే మాత్రం అమృతమా? అప్పుడు తాగితే ఆరోగ్యం క్షీణిస్తుంది, ఇప్పుడు తాగితే యవ్వనం వస్తుందా? ఎన్ని అబద్ధాలు చెప్పినా చంద్రబాబు మనిషి బలహీనతను సొమ్ము చేసుకున్నాడు. రాష్ట్రంలో అలనాడు రెండు వేల మద్యపు షాపులను తగ్గిస్తే ఈ ప్రభుత్వం నాలుగు వేలు పైచిలుకు మద్యం షాపులను పాటు ప్రతి పల్లెలోనూ బెల్ట్ షాపులు పెట్టారు. పల్లె పల్లెలో మంచినీళ్ల కన్నా మద్యం మాత్రం ఏరులై పారుతుంది. గత ప్రభుత్వం హయాంలో నిర్ణీత సమయంలో మద్యం విక్రయాలు చేస్తే ఇప్పుడు అన్ని వేళలా మద్యం విక్రయిస్తున్నారు. బ్రాందీ షాపులలో ఎప్పుడు బార్లు తలపిస్తున్నాయి. గతంలో మద్యం ఎక్కడ పడితే అక్కడ తాగేందుకు లేదు. చంద్రబాబు అధికారంలో వచ్చాక మద్యం విక్రయాలు అమ్మకాలలో ఎంత మార్పు చేశారో గమనించడం చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ఇక కుంభకోణం విషయానికి వద్దాం. మూడు వేల రెండు వందల కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం పెద్దలు తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రతి బ్రాందీ షాప్ నుంచి స్టేషన్కు ఎక్సైజ్ అధికారులకు మామూలు వెళ్తున్నాయి. గత ప్రభుత్వం హయాంలో మామూలు అనే లేదు. ఎందుకంటే ప్రభుత్వమే మద్యాన్ని విక్రయించింది. ఎక్సైజ్ శాఖ డెబ్బై వేలు, స్టేషన్కు ముప్పై వేల చొప్పున మామూలు ఇస్తున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వసూలు చేసిన మామూలు క్రింది స్థాయి అధికారులు తీసుకోగా మిగిలింది అమరావతికి చేరుకుంటుంది. నెలకు సుమారు వంద కోట్ల రూపాయల మేర మామూలు సొమ్ము అమరావతిలో యువరాజుకు లోకేష్ బాబు చేతిలోకి చేరుతుంది. నెలకు వంద కోట్లు, ఏడాదికి పన్నెండు వందల కోట్ల అవినీతి జరుగుతుంది. దీనిపై టీడీపీ నేతలు గుండెలపై చేయి వేసుకొని ఇది నిజము కాదని చెప్పగలరా? ఇక డిస్టిలరీల నుంచి నేరుగా చంద్రబాబు ఏడాదికి వెయ్యి కోట్ల సొమ్ము అందుతుంది. నక్కలు తోడేలు కలిసి వెయ్యి కోట్లు తింటే ఏకంగా సింహం వెయ్యి కోట్లు ఈ మద్యం వ్యవహారంలో వెనుకేసుకుంటుంది. ఏడాదికి రెండు వేల కోట్లు అవినీతికి ఒక్క మద్యంలోనే జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో మద్యం పాలసీలలో పదివేల కోట్ల మేర అవినీతి జరుగుతుంది. జరుగుతుంటే జగన్ ప్రభుత్వంలో మూడు వేల రెండు వందల కోట్ల అవినీతి జరిగిందని చెబుతున్నారు. ఇదే కథ అత్త కోడలికి సుద్దులు చెప్పడం అంటే. మద్యం ఇష్టానుసారంగా అమ్మడమే కాదు, ఇతర రాష్ట్రాల మద్యం కూడా రాష్ట్రంలో దొరికింది. గతం ఇతర రాష్ట్రాల అక్రమ మద్యం రాకుండా అడ్డుకున్నాం. ఈ రాష్ట్రాలలో నాలుగు డిస్టరీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతిస్తే టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇరవై మూడు డిస్టరీలకు అనుమతిచ్చారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఒక్క డిస్టరీ కూడా అనుమతి కూడా ఇవ్వలేదు. సుమారు రెండు వందల మద్యం బ్రాండ్లు తయారీకి టీడీపీ ప్రభుత్వం డిస్టరీలకు అనుమతి ఇచ్చింది. చంద్రబాబు హయాంలో అనుమతులు పొందిన డిస్టరీలు జగన్మోహన్ రెడ్డి చుట్టాలు ఎలా అవుతాయి? అబద్ధాన్ని నిజమని నమ్మించే పెద్ద నోరు చంద్రబాబు ఉంది. నిజాన్ని నమ్మించలేని చిన్న నోరు జగన్ మోహన్ రెడ్డిది. పైన దేవుడున్నాడు, కింద ప్రజలున్నారు, మంచిని గుర్తిస్తారన్నదే ధోరణి జగన్ది. అయితే పైన దేవుడు, కింద ప్రజలు, మధ్యలో నందిని పందిని చేసే చంద్రబాబు నాయుడు ఉన్నాడనే విషయం జగన్కు తెలుసుకోలేదు. అందుకే మేము సంకనాకిపోయాము. పవర్ కోసం, డబ్బు కోసం ప్రాకులాడే వారమైతే వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చేది. ఇలా ఇబ్బందులు పడేవాళ్ళం కాదు. ప్రజా సంక్షేమం, సంస్కరణలకే ప్రాధాన్యం ఇచ్చి అభివృద్ధి చేశారు. ఆరు పథకాలను అమలు చేయలేని చంద్రబాబు అరవై కేసులు పెట్టి అరవై మందిని పంపాడు. ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయలేకపోతున్నారు. అసమర్థత పాలనను కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పబ్బం గడుపుతున్నాడు. ప్రజలు మద్యం పాలసీ గురించి ఒక్కసారి వాస్తవాలు గ్రహించండి. తొంభై తొమ్మిది రూపాయల బ్రాండ్ మధ్యలో ఆరోగ్యాన్ని, జీవితాలను పాడు చేసి స్పిరిట్ తొంభై తొమ్మిది రూపాయల బ్రాండ్ మద్యంలోనే ఆరోగ్యాన్ని, జీవితాలను పాడు చేసే స్పిరిట్ అమ్ముతున్నారు. నాణ్యమైన మద్యం, ఆరోగ్యాన్ని పాడు చేయని మద్యం ఇవ్వండి చంద్రబాబు. మహిళలకు మంగళసూత్రాలతో చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నాడు. తొంభై తొమ్మిది చీప్ లిక్కర్ ఒక్కసారి నాణ్యమైనదో కాదో మీరే చెక్ చేసుకోండి. మద్యం పాలసీ సంబంధించి చంద్రబాబు ప్రభుత్వానికి అంతా దోపిడీ. ఐదేళ్లలో పదివేల కోట్ల అవినీతి. టీడీపీ నేతలకు దమ్ముంటే ఎవరైనా సమాధానం చెప్పండి అని డిమాండ్ చేస్తున్నారు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.